అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక అద్భుతమైన, శక్తివంతమైన, అరుదైన ఆకుకూరని మీకైతే పరిచయం చేయబోతున్నాను. మరి ఈ యొక్క ఆకుకూర అనేది ఒకప్పుడు ఎక్కడ పెట్టినా అక్కడ మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన, మరి అడవుల్లో ఎక్కడ పెట్టినా అక్కడ కనిపించేది. కానీ నేడు ఆ పరిస్థితి చాలా భిన్నంగా ఉంది. మరి ఇది అంతరించిపోయే దశలో ఈ యొక్క ఆకుకూర ఉంది. మరి ఇది అంతరించిపోతే సమాజానికి చాలా నష్టం అయితే జరుగుతుంది. ఎందువల్లంటే ఒకప్పుడు ఈ యొక్క ఆకుకూరని ఉపయోగించుకొని, వండుకొని, ఆహారంలో తీసుకొని, ఔషధంలో తీసుకొని మన పెద్దలు చాలా బలంగా ఉండేవాళ్ళు. ఎన్నో రకాల రోగాల్ని రాకుండా కాపాడుకునేవాళ్ళు. అలాగే ఈ యొక్క ఆకుకూరని మన ఆహారంలో తీసుకోవడం ద్వారా వ్యాధి నిరోధక శక్తి పెరగటమే కాకుండా సర్వరోగ నిరోధినిగా ఈ యొక్క ఆకుకూర పనిచేస్తుంది. ప్రతిరోజు మన పెద్దలు పూర్వకాలంలో పగలంతా పొలం పనిచేసి సాయంత్రం ఇంటికి వచ్చే క్రమంలో ఈ యొక్క ఆకుల్ని వారి యొక్క టిఫిన్ బాక్సుల్లో కానీ వారి యొక్క సంచుల్లో కానీ పెట్టుకొని తెచ్చుకొని దాన్ని వండుకొని రాత్రి సమయంలో తిని చక్కగా నిద్రపోయేవాళ్ళు. అంటే అర్థం చేసుకోండి ఈ యొక్క ఆకుకూర అనేది ఎంత బాగా పనిచేస్తుందో. మరి నేటికి ఆ పరిస్థితి చాలా భిన్నంగా ఉంది. ఈ యొక్క ఆకులు అంతరించిపోతూ ఉన్నాయి. మరి ఈ అంతరించిపోతున్న జ్ఞానాన్ని మీకు పరిచయం చేయాలి, దీని గురించి చెప్పాలి అన్న ఉద్దేశంలో భాగంగానే నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు, తీగలు, దుంపలు, అలాగే రకరకాల ఔషధ మొక్కలు, వాటిలో ఉన్న ఔషధోపయోగములు, వాటి ఉపయోగాలు చెప్పాలనే ఉద్దేశంలో భాగంగానే నేను వీడియోలు చేస్తుంటాను. మరి ఒకసారి మన ఛానల్ని పాత వీడియోలు చూడండి. చాలా చాలా అరుదైన విషయాలు, కొత్త విషయాలు, జ్ఞాన సంపదని నేనైతే పరిచయం చేశాను. దానిలో భాగంగానే ప్రతిరోజు ఒక కొత్త విషయాన్ని మీకైతే పరిచయం చేస్తాను. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీకు ఏదైనా ఒక విషయం గురించి తెలుసుకోవాలని ఉందనుకోండి, లేదంటే ఒక మొక్క చెట్టుని చూడాలి, దాని యొక్క ఉపయోగాలు తెలుసుకోవాలి అని ఉందనుకోండి, మీరైతే మన ఛానల్లో వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీకు ఏ చెట్టుని చూడాలని ఉంది, దేని గురించి తెలుసుకోవాలని ఉంది, మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను కొంచెం ఆలస్యమైనా సరే వెతికి మరీ ఆ చెట్టుని, ఆ జ్ఞానాన్ని మీకైతే పరిచయం చేస్తాను. మీకు కొత్త కొత్త విషయాలు చెప్పడమే నా పని. ముఖ్యంగా ప్రకృతిలో ఉన్న రహస్యాలు చెప్పడమే నా యొక్క ముఖ్య లక్ష్యం. ఒకసారి చూడండి, ఈ చెట్టు చూడగానే ప్రకృతి ప్రేమికులకి ప్రాణం లేచి వస్తుందండి. అలాగే ప్రకృతిని ఆస్వాదించే వాళ్ళు, ప్రేమించే వాళ్ళకి ఆ కళ్ళు కనువిందు చేస్తూ ఉంటాయి.
ఎందుకంటే ఒకప్పుడు ఎక్కడ పట్టినా ఈ చెట్టు గుంపులు గుంపులుగా కనిపిస్తూ ఉండేదండి. మరి నేడు ఆ పరిస్థితికి భిన్నంగా ఉంది. దారుణంగా ఈ చెట్లు అంతరించిపోతున్నాయి. మరి ఇందులో 2-3 రకాలుగా ఉంటాయి. ఇది తెలుపు వర్ణంలో ఉంది, చివర కొంచెం రంగులో ఉంది చూడండి, కొంచెం రంగు మారింది, గులాబీ రంగు, లేత గులాబీ రంగు వర్ణంలో ఉంది. దీని యొక్క కాండం చూడండి ఏ మాదిరిగా ఉందో. మరి దీని యొక్క ఇది చూడండి, ఈ పువ్వులు పూర్తిగా గులాబీ వర్ణంలో ఉన్న జాతి కూడా ఉంది. అది ఇది ఒకే జాతి. మరి ఎక్కువగా మనకి ఇవే కనిపిస్తూ ఉంటాయి. ఈ యొక్క కాండమును పరిశీలించండి, అలాగే దీని యొక్క ఆకులను కూడా పరిశీలించండి. ఇదిగో ఆకులు ఈ మాదిరిగా ఉంటాయి. ఇప్పుడు వేసవి అవ్వటం వల్ల ఆకులన్నీ రాలిపోయినాయి. అలాగే వర్షాకాలం చూసినట్లయితే ఆకులు చాలా ఎక్కువగా చూసే వాళ్ళకి చాలా కనువిందు చేస్తూ ఉంటాయి. మరి దీనిని గునుగుడు చెట్టు అంటారు. గునుగుడు చెట్టు, దీన్నే గురువు కూర, గునుగుడు కూర, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. మరి ఏ పేరుతో ఏ ప్రాంతంలో పిలిచినప్పటికీ గునుగుడు చెట్టుగానే ఇది అందరికీ తెలిసిన చెట్టు. మరి దీని యొక్క ఆకులు చూడండి, మనం చూస్తున్నాం కదా ఈ యొక్క ఆకుల్ని మనం కూరగా వండుకొని తినడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ఎలాంటి ఫలితాలంటే ఆశ్చర్యపోయే ఫలితాలు మన సొంతమవుతాయి. మరి పచ్చి అలసందలతో ఈ యొక్క ఆకులని కూరగా వండుకొని కనీసం సంవత్సరంలో ఒక్కసారైనా తినాలి అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మరి ఏంటి పచ్చి అలసందలతో ఈ యొక్క ఆకుల్ని కూరగా వండుకొని తింటే ఏంటి ఉపయోగం అంటే వ్యాధి నిరోధక శక్తి అనేది బాగా పెరుగుతుందండి. మరి అందరికీ తెలిసిన విషయమే, వ్యాధి నిరోధక శక్తి చాలా తక్కువగా ఉంటే ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. మరి ఈ యొక్క వ్యాధి నిరోధక శక్తి అనబడే ఇమ్యూనిటీ పవర్ ఇంగ్లీష్లో, దీన్ని మనం ఎక్కువగా ఈ ఆకులను తీసుకోవడం ద్వారా ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా ఎక్కువ అవుతుంది. మరి ఇది ఎక్కువగా ఉంటే జబ్బులు, రోగాలు అనేవి మన శరీరంలోకి ప్రవేశించవు. కొందరికి తరచు కూడా జలుబు చేస్తూ ఉంటుంది. చిన్న చిన్న వాతావరణం కొద్దిగా మారితేనే జలుబు, జ్వరాలు, దగ్గులు, ఒళ్ళు నొప్పులు, ఇలా ఎన్నో రకాల సమస్యలు వస్తుంటాయి. నరాల నొప్పులు, కాళ్ళ నొప్పులు, తలనొప్పులు, మరి తల వెంట్రుక నుంచి కాలి గోటి దాకా ఏదో ఒక అవయవం పైన దాని యొక్క ప్రభావం ఉంటుందన్నమాట. మరి అలాంటి వారు దీన్ని ఆకుకూరగా తింటే ఇమ్యూనిటీ పవర్ పెరగటం ద్వారా అన్ని రకాల జబ్బులు, జలుబు, దగ్గు సమస్యలు అవి పూర్తిగా నశిస్తాయి. పొరపాటును కూడా ఆ శరీరంలోకి ప్రవేశించవు. అలాగే షుగర్ వ్యాధి గల వాళ్ళు దీన్ని ఈ యొక్క ఆకులను తీసుకొని అలసందలతో దీన్ని పప్పుగా చేసుకొని వండుకొని తినాలి. ఇలా ఎవరైతే తింటారో వారికి షుగర్ వ్యాధి అనేది అదుపులో ఉంటుంది. అలాగే షుగర్ వ్యాధితో పాటుగా అతిమూత్రం వ్యాధి, అంటే రోజుకి ఒక 8 సార్లు కన్నా ఎక్కువగా మూత్రం వస్తూ ఉన్నట్లయితే ముఖ్యంగా రాత్రి సమయాల్లో అది అతిమూత్రం వ్యాధిగా పరిగణలోకి తీసుకోవచ్చు. మరి అలాంటి వారు దీన్ని ఆకుకూరగా తీసుకొని తినడం ద్వారా అతిమూత్రం వ్యాధి, షుగర్ వ్యాధి ఇవి పూర్తిగా తగ్గిపోతాయి. అలాగే శీతాకాలంలో ముఖ్యంగా ఈ యొక్క ఆకుని మీరు వెతికి మరి, ఈ యొక్క చెట్టుని వెతికి మరి దీని ఆకుల్ని కూరగా వండుకొని తినాలి. ఎందుకంటే శీతాకాలంలో ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువగా ఉంటుంది. అప్పుడు ఒళ్ళు నొప్పులు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాంటి సమయంలో దీన్ని ఆకుకూరగా వండుకొని తింటే అన్ని రకాల సమస్యలు తగ్గిపోతాయి. ఇక కొందరికి మూత్రంలో నొప్పి, మంట, మూత్రం పోస్తున్నప్పుడు బాగా నొప్పిగా ఉండి చురుకు చురుకు పోట్లతో మంటగా ఉంటుంది. అలాంటి వాళ్ళు దీని యొక్క గింజలు పొడి చేసుకొని, అదిగో చూడండి, వీటి యొక్క పువ్వుని మనం తీసుకున్నామంటే లోపల గింజలు ఉంటాయి. ఆ గింజలను తీసుకొని వీటిని దోరగా వేయించి పొడి కొట్టాలి. ఈ పొడిని ఒక అర స్పూను మోతాదుగా మనం గోరువెచ్చని నీళ్ళతో, లేదంటే ఈ పొడి యొక్క కషాయం కాసుకొని, లేదంటే ఈ పొడిని నీళ్ళలో నానబెట్టుకొని కానీ ఏదో మాదిరిగా ఈ పొడి అనేది, దీని యొక్క గింజల పొడి అనేది మన శరీరంలోకి ప్రవేశించాలి. అప్పుడు మూత్రంలో నొప్పి, మంటలు ఏమైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. ఇక కొందరు ఈ వేసవి కాలంలో ఎక్కువ విరోచనాల సమస్యతో బాధపడుతుంటారు. విరోచనాలు, నీళ్ళ విరోచనాలు, జిగట విరోచనాలు, బంక విరోచనాల సమస్యతో బాధపడుతుంటారు. మరి అలాంటి వారికి తక్షణమే ఆ నీళ్ళ విరోచనాలు, ఆ విరోచనాలు అరికట్టాలి, అదుపులోకి రావాలి అంటే ఈ యొక్క ఆకుల్ని, ఇగో చూడండి, మీరు చూస్తున్న ఈ యొక్క ఆకుల్ని కూరగా వండుకొని తినాలి. ఇలా కూరగా వండుకొని తింటే విరోచనాలు కూడా చాలా త్వరగా తగ్గుతాయి. ఇక కంటి వ్యాధులకి ఈ యొక్క ఆకులు రామబాణం అండి. కళ్ళు సరిగా, చూపు సరిగా లేకపోవడం, అలాగే కంటి సమస్యలు, కళ్ళ వెంట నీరు కారటం, తరచు కూడా చూపు మందగించే పరిస్థితి రావటం, ఇలాంటి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ యొక్క ఆకుల్ని కూరగా వండుకొని తిన్నట్లయితే కంటి చూపు అనేది మెరుగవుతుంది. ఈ యొక్క ఆకుల్ని కూరగా వండుకొని తింటే ఆ నేత్ర దోషాలు ఇవైతే ఏమైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఇంకా చలికాలంలో వచ్చే ప్రతి సమస్య కూడా పరిష్కారం ఈ యొక్క ఆకులో ఉందండి. చలికాలం మీకు ఏ రకమైన సమస్య రాని, అతిగా మూత్రం వస్తుందా, ఒళ్ళు నొప్పులు ఉన్నాయా, నరాల నొప్పులు ఉన్నాయా, కండరాల నొప్పులు ఉన్నాయా, తలనొప్పి వస్తుందా, జలుబు వస్తుందా, సైనస్ వస్తుందా, అలాగే ముక్కు దెబ్బట సమస్య వస్తుందా, ఇలా ఏ రకమైన సమస్య వచ్చినా కూడా చలికాలంలో వచ్చే జబ్బులకి ఇది ఒక బ్రహ్మాస్త్రం. దీన్ని మనం ఆహారంలా తీసుకుంటే చలికాలంలో కూడా మనం పూర్తిగా ఆరోగ్యవంతులుగా ఉండొచ్చు అని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క గునుగు కూరని మనం ఆహారంలో తీసుకోవడం ద్వారా జీర్ణశక్తి బాగా మెరుగవుతుందండి. అజీర్తి సమస్యతో ఎవరైనా సరే బాధపడుతున్న వాళ్ళు, సరిగా ఆకలి లేక, తిన్నది ఎరగక, ఇలా ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు దీనిని మనం ఆకుకూరగా వండుకొని తినటం ద్వారా అజీర్తి సమస్యకి చాలా చాలా అద్భుతంగా ఇదైతే మనకు పనిచేస్తుందండి. మరి ఇంకా ఇది గ్యాస్ట్రిక్ సమస్యకి, కడుపు ఉబ్బరం, కడుపులో నొప్పి, కడుపులో మంట, విపరీతమైన ఉబ్బరం, తేపులు, ఇలా అంటే గ్యాస్ట్రిక్ దాని యొక్క సమస్యలు వివిధ రకాలుగా ఉంటాయి, వివిధ రూపాల్లో ఉంటుంది. గ్యాస్ట్రిక్ సమస్య శరీర తత్వాన్ని బట్టి ఉంటుంది. అంటే ఒకరికి ఒకలా ఉంటే మరొకరికి ఇంకోలా ఉంటుంది. కానీ ఏ రకమైన శరీరమైనా, ఏ రకమైన గ్యాస్ట్రిక్ దాని యొక్క పరిస్థితులు ఎలా ఉన్నా కూడా దీనిని ఆకుకూరగా వండుకొని తినడం ద్వారా అన్ని రకాల గ్యాస్ట్రిక్ సమస్యలకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. అయితే మరీ చిన్నపిల్లలు దీన్ని తీసుకోకూడదండి. ఎందుకంటే మరీ చిన్నపిల్లలకి ఇది పడకపోవచ్చు. కనీసం ఒక 7 సంవత్సరాల పైన పడ్డ వారికి, అలాగే వృద్ధులకు కూడా దీన్ని తినిపించవచ్చు. అయితే ఏ ఆకుకూర అయినా సరే వరుసగా రోజు తీసుకోకూడదు. ఒక 2-3 రోజులు తీసుకొని ఒక వారం మళ్ళా సమయాన్ని దాటవేసి తర్వాత మళ్ళా ఒక 2-3 రోజుల తర్వాత తీసుకోవాలి. ఇలా చేయడం ద్వారా మంచి మంచి ఆరోగ్య లక్షణాలు ఆ శరీరానికి అంటుతాయి. కాబట్టి దీని గురించి మనం తెలుసుకున్నాం కదా. ఖచ్చితంగా ఈ యొక్క వీడియోనైతే మీరు షేర్ చేయండి. అందరికీ నమస్తే.